నీలిమ, నాలుగో రోజు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కరచాలనం చేసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు పోటెత్తున్నారు. లోటస్ పాండ్కి ఇప్పటికే రాష్ట్ర నలుమూల నుండి కూడా, శ్రీకాకుళం నుండి అదే చిత్తూరు వరకు, అంతేకాకుండా హైదరాబాద్, ఆదిలాబాద్ నుండి హైదరాబాద్ వరకు అన్ని జిల్లాల నుండి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వస్తూనే ఉన్నారు. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి 16 నెలల నిర్బంధం తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆయనతో కలవాలి, ఆయనకి ఇంతకు ముందు ఏ విధంగా మేము సపోర్ట్ చేసాం, ఇప్పుడు ఇక మీదట కూడా మా మద్దతు మీకు ఉంటుందని చాటి చెప్పేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మనతో పాటు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సార్, మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీ ప్రాంతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెయిల్పై విడుదల కావడం ఎలా చూస్తున్నారు? అక్కడ వైఎస్ కుటుంబం పట్ల ఎలాంటి అభిమానం ఉంది మీ ప్రాంతం?
నేను నల్గొండ నియోజకవర్గం తిప్పర్తి మండలం నుంచి వచ్చిన. కాంగ్రెస్ టీడీపీ కుమ్మక్కు రాజకీయాలు చేసి జగన్ ని 16 నెలలు అక్రమంగా నిర్బంధించని ఒకటి జగన్ మీద ఇట్లా ఆక్రోశం తీర్చుకోరనేది ఒక బాధతో ఉన్నారు ప్రజలు. కాంగ్రెస్ టీడీపీలకు పాపం పండే రోజు వచ్చిందని ప్రజలు అనుకుంటారు. తెలంగాణ జిల్లాలో కూడా YSR అభిమానులు కోట్లలో ఉన్నారు. కొందరు రాజకీయ నాయకులు ఒక ప్రాంతం, మాకు కూడా ప్రాంతం, మేము తెలంగాణ బిడ్డలమే, తెలంగాణకు వ్యతిరేకం కాదని చెప్పినా కూడా అక్రమంగా ఇక ఈ పార్టీ లేదని చెప్తారు. బ్రహ్మరథం పడతారు. తెలంగాణ జిల్లాలో కూడా కలిగిన ముత్యంలా ఉదయించే సూర్యులా వచ్చిండు జగన్మోహన్ రెడ్డి అని మేము చాలా సంతోషపడుతున్నారు. మేము కాదు, మా నియోజకవర్గం, మా జిల్లా ప్రజలు సంతోషపడుతున్నారు.
సార్, మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీ ప్రాంతంలో ప్రజలు ఏమనుకుంటున్నారు? YSR కుటుంబం పట్ల ఎలాంటి అభిమానం ఉంది అక్కడ?
అదే సార్, మేము విజయనగరం జిల్లా బొబ్బిలి నుంచి వచ్చాం సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు విడుదల అవుతారు అనుకుని టీవీ చూస్తున్నటువంటి మనుషులు ఆయన విడుదలైన వెంటనే సంతోషించి ఇప్పుడు ఎలాగైతే ఆనంద బాష్పాలతో మీ ముందు మాట్లాడలేకపోతున్నాం, అలాగే మేము రియాక్ట్ అయ్యాం. ఆల్మోస్ట్ ఆల్ మాకు బొబ్బిలిలో ఆయన పట్ల ఉన్నటువంటి అభిమానం, ప్రేమ ఇంత అంత కాదు. ఈ కుమ్మక్కైనటువంటి రాజకీయ పార్టీలన్నీ కంప్లీట్ గా తుడుచుకుపోతారు. మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు నడుస్తున్న పార్టీ ఎవరు నిలబెట్టినా, ముఖ్యంగా ఇప్పుడు మాకున్నటువంటి ఎమ్మెల్యే, ప్రెసిడెంట్ ఎమ్మెల్యే బెస్ట్ గా తిరిగి గ్యారంటీ ఎన్నికవుతారు, తిరుగులేదు. అది తర్వాత మా కుటుంబాలందరితో సహా మేము ఎంతో సంతోషించాం. ఆయన ఇంకా విజయం పొందాలని మేము కోరుకుంటున్నాం.
సార్, మీరు ఏ ప్రాంతం నుండి వచ్చారు? మీ ప్రాంతంలో YSR కుటుంబం పట్ల ఎలాంటి అభిమానం ఉంది?
నేను నెల్లూరు జిల్లా మెట్టు గ్రామం నుంచి వచ్చానండి. మేము ఇక్కడ మియాపూర్లో ఉంటున్నాను ప్రజెంట్. నేను అరబిందో ఫార్మాలో జాబ్ చేస్తాను. జగన్ గారు విడుదలైనారని తెలిసిన వెంటనే ఆనందంతో తబ్బిబ్బైపోయి ఇక్కడికి వచ్చాను. చూద్దామనే ఆశతో వచ్చాను ఇక్కడ.
ఎందుకు వైఎస్ కుటుంబం అంటే ఎందుకంత అభిమానం?
ఫస్ట్ నుంచి అభిమానం అండి మాకు, మా ఫ్యామిలీకి అందరికి, మా పెద్ద మా నాన్న కానీ మా మదర్ అందరూ మేము జగన్ కుటుంబం అంటే అభిమానం ఫస్ట్ నుంచి. ఆకర్షణ.
మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీ ప్రాంతంలో వైఎస్ కుటుంబం పట్ల ఎలాంటి అభిమానం చూపిస్తారు?
మాది అనంతపూర్ జిల్లా ధర్మవరం సార్. మాకు వెళ్ళలేని అభిమానం ఉంది. అనంతపూర్ జిల్లాలో రాజశేఖర రెడ్డి కుటుంబం పైన ఎంతో అభిమానం ఉంది. జగన్మోహన్ రెడ్డిని 16 నెలలు జైల్లో వేసి నిర్బంధించిన దానికి మాకు ఎంతో బాధగా ఉంది. నాకు అసలు ఎంతో బాధ అంటే అంత ఇంత బాధ కాదు. ఆయన బయటకు వస్తున్నాడంటే మేము అసలు ఎంత సంతోషంగా ఉన్నామో ధర్మవరంలో, ఎంతో ఆనందంతో. ఇప్పుడు 3 రోజుల నుండి మేము ఇక్కడే ఉండి జగన్ సార్ చూసి కలిసిపోయేంత వరకు మేము అసలు.